దారుణ యాప్ పెచ్చుమీరుతున్న రుణ సంస్థల ఆగడాలు. అప్పు తీసుకున్న వ్యక్తితో పాటు సన్నిహితులు, మిత్రులు వేధి సన్నిహితులు మిత్రులకు వేధింపులు. ఉక్కిరి బిక్కిరి చేస్తూ పరువు తీసే వ్యూహం. పోలీసులకు ఫిర్యాదులు చేస్తున్న ఫలితం నామమాత్రమే. హైదరాబాద్లోని ప్రైవేటు ఆసుపత్రిలో పనిచేసే ఉద్యోగి రుణ యాప్ ద్వారా అప్పు తీసుకున్నాడు. వాయిదా చెల్లింపు లేకపోవడంతో తొలుత అతడి ఫోన్లోని కుటుంబ సభ్యుల ఫోటోలను మార్ఫింగ్ చేసి డేటింగ్ యాప్లతో పెట్టారు. అంతటితో ఆగకుండా కాంటాక్ట్ లిస్టుల్లో నంబర్లకు ఆధార నంబర్ల ఆధారంగా ఆయనకు ఆయన స్నేహితులకు ఫోన్ చేసి వేధించడం మొదలుపెట్టారు. దాంతో వారంతా కలిసి అప్పు చెల్లించాల్సి వచ్చింది. హైదరాబాద్ ఎల్బీ నగర్కు చెందిన అరవై ఆరేళ్ల వృద్ధురాలి ఇంటి ముందు ఉండే మహిళ లోన్ యాప్ ద్వారా రుణం తీసుకుంది. వాయిదాలు చెల్లించకపోగా అప్పుల బాధ తట్టుకోలేక ఇల్లు ఖాళీ చేసింది. మహిళ జాడ తెలియక లోన్ యాప్ నిర్వాహకులు ఆమె ఫోన్లోని కాంటాక్ట్ లిస్టులో ఉన్న నంబర్ల ఆధారంగా వృద్ధురాలిని వేధించడం మొదలుపెట్టారు. రుణం కట్టించండి, లేదంటే మీరే చెల్లించండి అంటూ వాదనకు దిగడమే కాదు, అసభ్యంగా మాట్లాడారు. ఆ వేదనకు గురైన వృద్ధురాలి పోలీసులను సంప్రదిస్తే ఇలాంటి కేసులు రోజుల్లో రోజుకు పదుల్లో వస్తున్నాయి, ఏమి చేయలేమని చేతులెత్తేశారు. చివరికి ఆ వృద్ధురాలి ఫోన్ నంబర్ మార్చుకోవాల్సి వచ్చింది. జనాభా పెరిగిపోయింది, ఉద్యోగాలేమో లేదు. మరి డబ్బులు లేక కొంతమంది పని పనుల కోసం అయితే కొన్ని కొంతమంది అవసరాల కోసం అప్పులు చేస్తున్నారు. మరి కొంతమంది హెచ్చులకు పోయి చేస్తున్నారు. మరి కొంతమంది వట్టిగానే చేస్తున్నారు, సంబంధం లేకుండా కూడా. మరి అప్పులు తీర్చుకోవాలి కదా, ఆ అప్పుల విషయంలోనే ఇదంతా జరుగుతూ ఉంది. అయితే మితిమీరిన వడ్డీ మితిమీరిన వడ్డీ కారణంగా అప్పులు కట్టలేని పరిస్థితిలో కొందరు ఇబ్బందులు పడుతున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి ఈ లోన్ యాప్స్ ఈ లోన్ యాప్స్ అనే కాకుండా బయట కూడా మితిమీరిన వడ్డీలు చాలానే ఉన్నాయి. వాటిని పోలీసుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా వారు పట్టించుకోలేని పరిస్థితి అని చెప్పేసి అంటున్నారు. మరి ఇది చూస్తూనే ఉన్నారు. కొంత లాస్ట్ టైం అంటే టూ థౌజండ్ టెన్ టైంలో కొన్ని మైక్రో ఫైనాన్సెస్, కొన్ని ఫైనాన్సెస్ బయట స్త్రీలను ఒక గుంపుగా తయారు చేసి వారికి డబ్బులు ఇచ్చిండ్రు. ఆ టైంలో బంద్ చేసిండ్రు. గవర్నమెంట్ తలుచుకొని వారందరినీ కూడా రుణ విముక్తుల్ని చేసిండ్రు. ఏ విధంగానంటే ఎవరైతే వీళ్ళు టార్చర్ పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఇకపై మీరు డబ్బులు వసూలు చేయొద్దు అని చెప్పేసి వాళ్ళను మరి దూరం చేసిండ్రు. మరి ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతూ ఉన్నది. ఈ శుక్రవారం అని, శనివారం అని, ఆదివారం అని నేను ఇస్తానంటే నేను ఇస్తా అంటున్నారు. అధిక వడ్డీ భారంగా మారుతూ ఉంది. పదివేలు ఇచ్చి పన్నెండు వేల ఐదు వందల వసూలు చేస్తూ ఉన్నారు రెండు నెలల్లో. అంటే పది పది రూపాయల వడ్డీ కదా. ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం దీనిపైన మరోసారి కూడా దృష్టి సారించాల్సిన సందర్భం ఇది. ఈ ఫోటోల మార్పింగ్ ఏంటి? ఫోటోల మార్పింగ్ చేసేసి అని అంటే ఇంకేదైనా చేస్తే.